కంపెనీలతో సంప్రదింపులు చేశారు. 50 మీటింగ్లు బిజినెస్ సమావేశంలో పాల్గొన్నారు. 3 రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా వ్యాపారస్తులు పాల్గొనడం జరిగింది. అంటే ఈనాడు ఏదైతే తెలంగాణ ఆర్థిక సంక్షోభంలో ఉన్న తర్వాత అభివృద్ధి పదంలో కొనసాగించడానికి ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువత కానీ పరిశ్రమలు స్థాపించడం ద్వారా తెలంగాణ అభివృద్ధి చెందడానికి ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన అనేక రకాల వ్యాపార సంస్థలు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి సిద్ధపడ్డది. అది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ప్రతిభ, వారి అంకిత భావం, వారి సమర్థమైన నాయకత్వమే ప్రధాన కారణమైన మాట మనం చెప్పకనే చెప్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలోనే దావోస్కు వెళ్ళినప్పుడు 40,000 కోట్ల రూపాయలు అప్పుడు కూడా పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఆనాడు దావోస్ పర్యటనలోనే ప్రపంచ వాణిజ్య వేదిక మీద తెలంగాణ రైతాంగాన్ని ప్రపంచ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఈ దేశానికి ప్రపంచానికి అన్నం పెడుతున్న రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రపంచ వాణిజ్య సదస్సు మీద వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఆర్థికంగా భారమైనప్పటికీ బాధ్యతగా స్వీకరించి 2 లక్షల రుణమాఫీ ప్రకటించడం జరిగింది. అది అమలు అవుతా ఉంది. కొన్ని చోట్ల అక్కడక్కడ బ్యాంక్ లింకేజ్లో స్పెల్లింగ్ మిస్టేక్ ఉండడం వల్ల ఆధార్ కార్డులో అండ్ రేషన్ కార్డులో ఏదైతే పేర్లు స్పెల్లింగ్స్ కానీ లేకపోతే లింక్లో తప్పు జరగడం వల్ల కొంతమంది ఆగింది. దాని మీద కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ సుమారుగా 16 మంది సస్పెండ్ చేయడం జరిగింది. 12 మంది కార్యదర్శి మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే బాధ్యత రైతాంగం ఏదైతే అర్హులు ఉన్నారో వాళ్ళ రిపోర్టు సరైన పద్ధతిలో ఏదైతే మిస్టేక్స్ లేకుండా పంపడంలో వైఫల్యం చెందినందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని గౌరవ మంత్రి, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రకటించడం జరిగింది. అంటే మిత్రులారా, ఈ దేశంలో కావాల్సింది, ఈ రాష్ట్రంలో చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే అన్నం పెట్టే రైతులను ఆదుకోవడానికి భారతదేశంలో ఎవరు చేయనటువంటి సాహసోపేతమైన నిర్ణయం చేసి 2 లక్షలు మాఫీ చేస్తే ఆనాడు ఎవరు కూడా నమ్మలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం చెబుతుంటే ఇది బోగస్ అనుకున్నారు. ఈనాడు ఆచరణ అమలు చేసి చూపించడం జరిగింది. ఇవాళ రైతుకి ఏం కావాలి? పంట పండించుకోవడానికి నీళ్లు కావాలి. ఈరోజు కర్ణదేవుడు కూడా వర్తించడం, వరుణదేవుడు వర్తించడం వల్ల కూడా, కనికరించడం వల్ల ఈనాడు అన్ని ప్రాజెక్టులో నీళ్లు వచ్చినాయి. అంతేకాకుండా సుమారుగా 5 సంవత్సరాల పీరియడ్లో 30 లక్షల ఎకరాలకు నీరు అందించేందుకు కూడా ప్రణాళిక రూపొందించారు. రైతాంగానికి కావాల్సింది వ్యవసాయం పంట పండించుకుని నీళ్లు కావాలి, రుణాలు తీసుకున్న రుణమాఫీ కావాలి, వాళ్ళ పిల్లలకి ఏదైతే ఉందో విద్య కావాలి, వాళ్ళకు ఉద్యోగాలు కావాలి. అందులో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి విద్యా నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన కోసం ప్రభుత్వం క్యాలెండర్ ప్రకటించడం ద్వారా ప్రకటించడమే కాకుండా 30,000 పైచిలుకు ఉద్యోగాలు ఇవాళ అమెరికాతోని కానీ హార్వర్డ్తో కానీ అక్కడ పరిశ్రమలను మాట్లాడి ఇక్కడ పెట్టడం వల్ల నిరుద్యోగ యువతకు కూడా ఉద్యోగ లభిస్తుంది. ప్రధానంగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు విజన్ ఉన్న నాయకుడు. మనందరం ఇవాళ 2024 గురించి ఆలోచిస్తే ఆయన 2034లో ఏం చేయాలో, ఏం జరుగుతో రాజకీయాల్లో కానీ వ్యవస్థలో కానీ మార్పుల చేర్పు గురించి ఆలోచించే ఊహాత్మకమైన శక్తి ఉన్నవాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని నిజాయితీ కొనసాగించడానికి, ప్రజలకు మేలు జరగడానికి, విద్యార్థులకు ఉద్యోగాలు లభించడానికి ఆయన కృషి చేస్తున్న మాట యథార్థము. ఇవాళ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ హరీష్ రావు గారు.